కొడవలూరు మండలం నార్త్ రాజుపాళెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ విఆర్ఓ మోహన్ రావు గారి మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు దాడి చేయడం జరిగింది. దీనిని ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు అనేది సహజం. అధికారం వచ్చింది కదా అని చెప్పేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ విధమైనటువంటి దాడులు చేయడం హేయమైన చర్య, చాలా బాధాకరమైనటువంటి విషయం. అందులో మోహన్ రావు గారు చాలా మంచి వ్యక్తి, ఎవరితో కూడా తగాదాలకు పోడు, చాలా డిగ్నిఫైడ్గా, చాలా మౌనంగా అందరినీ కలుపుకొని అందరితో బాగుంటాడు. అటువంటి వ్యక్తి మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేయడం అని అనేది ఇది మంచి పద్ధతి కాదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం అనుకుంటే గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిరగలేరు, మీ వల్ల కాదు మేము కానీ అనుకుంటే. ఇటువంటి చర్యల్ని ఖండిస్తున్నాం. మరలా మరలా ఇటువంటివి చేయకూడదు, మంచిది కాదు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కానీ మీ పార్టీ నాయకులను కార్యకర్తలను అదుపులో పెట్టుకోండి. ఇటువంటిది మంచిది కాదు. అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. ఒక మంచి వ్యక్తి మీద ఈరోజు దాడి చేశారు. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను. మీరు ఎల్లకాలం మీరు అధికారంలో ఉంటారని అనుకుంటున్నారేమో, పద్ధతులు మార్చుకోండి. అందులో కోవూరు నియోజకవర్గానికి మంచి పేరు ఉంది నెల్లూరు జిల్లాలోనే. అక్కడ గొడవలు కానీ ఏమీ జరగవు, అందరూ క్రమశిక్షణతో ఉంటారు, చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం. ఈరోజు ఆ నియోజకవర్గాన్ని ఇటువంటి చర్యలకు పాల్పడి చెడ్డ పేరు తీసుకొస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల్ని ఖండిస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.